మన జీవితాల్లో దూరం నుంచి వేసే బాణాల కంటే పక్కనే ఉండి పొడిచే బాణాలు బహు సూటిగా దిగుతాయి లోతుగా దిగుతాయి కాబట్టి సహోదరి సహోదరులు దూరం నుంచి వచ్చేటటువంటి విమర్శల కంటే దూరం నుంచి వచ్చేటటువంటి నిందల కంటే మళ్ళా జ్ఞాపకం చేస్తున్నా నువ్వు బహుగా ప్రేమించే వాళ్ళ ద్వారా వచ్చే గాయాలు నిన్ను బహుగా ప్రేమిస్తున్నాను అని చెప్పేటటువంటి వాళ్ళు చేసేటటువంటి గాయాలు బహులోతుగా దిగుతాయి నీ జీవితంలో ఏదైనా గొప్ప వ్యక్తిత్వం ఉంది అని అంటే ప్రేమించబడ్డం కాదో నమ్మదగిన వ్యక్తిగా జీవించటమే అన్నిటికంటే విలువైన వ్యక్తిత్వం ఈ విషయాన్ని అస్సలు మర్చిపోకండి ప్రాముఖ్యంగా నిన్ను నమ్మిన వారిని నీ మీద సంపూర్ణ నమ్మకం కలిగి ఉన్న వారిని నీ మీద సంపూర్ణ నమ్మకం కనపరిచిన వారిని ప్రాణమైన పోగొట్టుకోగాని నమ్మకాన్ని మాత్రం